హలో అందరికీ, welcome to Jayansh Happy Home. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే దారి కొనిస్తానమాట. ఈ లడ్డు బాల అదైతే బాగా పనిచేస్తుంది. ఇది పనిచేయట్లే అండి, ఇది కొత్తది పాతది అంతే, ఇంకా కొత్తది అనుకుంటాను.
ఓపెన్ చేయి, ఓపెన్. ఇదైతే ఎయిర్ ఫుట్బాల్ అండి, పిల్లలు ఆడుకోవటానికి అయితే ఇదైతే చాలా చాలా బాగుంది. ఇదైతే మా కన్నయ్యకి ఆర్డర్ పెట్టాము అమెజాన్ నుండి. ఇది అప్రాక్స్ 400 నుండి కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అందులో ప్రైజెస్ కూడా వేరియేషన్ ఉన్నాయండి. ఇది మాకు పడింది అయితే 400. ఇదైతే పిల్లలు ఆడుకోవటానికి బాగుంటుంది.
ఎక్కడ పడుతుంది?
ఆన్ బటన్ ఎక్కడుంది చూడు, ఇక్కడ కాదు, ఇక్కడ. ఇదైతే బ్యాటరీస్ కాదు, ఛార్జబుల్ అండి. అది ఛార్జింగ్ కేబుల్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇదైతే వెనక సైడ్ అయితే పవర్ ఆన్ బటన్ ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకునే బటన్ కూడా బ్యాక్ సైడే ఉంటుంది. మోడ్స్ కూడా బ్యాక్ సైడే ఉంటుంది. మనకి మోడ్స్ అంటే అది స్పీడ్గా వెళ్ళాలంటే స్పీడ్గా, మీడియం వెళ్ళాలంటే మీడియం, లోలో అలా మోడ్స్ అయితే ఇచ్చాడండి, 3 మోడ్స్. ఇదైతే చాలా బాగుంది పిల్లలు ఆడుకోవటానికి అయితే.
నీకు కావాలా?
కొట్టు వెళ్ళు, అటు నుండి కొట్టు. లైట్ వేసేసండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది వేరే అన్నమాట. ఇది ఇది ఏం గిఫ్ట్?
ఏం గిఫ్ట్ అది? అదేం గిఫ్ట్? ఏది ఈ రోబో ఆన్ చేయి, ఆన్ చేయి. వావ్, ఇటు సైడ్ పెట్టు, ఇటు ఇటు. ఈ రోబో కూడా చూడండి అసలు ఎంత బాగుందో. నాకైతే కింద రోబో కాలు చూస్తుంటే నాకు అది క్రాబ్ టైప్ అనిపిస్తుంది. అది అసలు బ్యాక్కి, ఫ్రంట్కి, సైడ్కి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటే చూడటానికి చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవటానికి అయితే ఇలాంటి ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి అసలు. చిన్న ఫస్ట్ మంత్ బేబీస్ నుండి కూడా కొంచెం పిల్లలు ఒక 5 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఇలాంటి టాయ్స్ అన్నీ కూడా వాళ్ళు ఆడుకోవటానికి అయితే చాలా బాగుంటాయి. ఇది ఏంటంటే అటు ఇటు మూవ్ అవడం వల్ల వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఎయిర్ ఫుట్బాల్ అంటారా, అది అయితే ఒకే చోట కూర్చొని ఆడకుండా కొంచెం పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఆడటానికి, వాళ్ళు కొంచెం తినేది అరిగి వాళ్ళు మళ్ళీ మంచిగా ఫుడ్ అది తినడానికి అయితే అది మాత్రం బాగా యూజ్ అవుతుంది ఎయిర్ ఫుట్బాల్ అయితే. నేనైతే రెండు కూడా సజెస్ట్ చేస్తాను.
ఇంకొంచెం రోజులు అయితే కదా.
మీకు ఈ రెండిట్లో ఏ టాయ్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.